నిజామాబాద్ వీడీసీల ఇంట్ల ముట్టడికి బయలుదేరుతున్న జై గౌడసేన నాయకుల అక్రమ అరెస్టులు తగదని గౌడసేన జాతీయ అధ్యక్షులు డాక్టర్ మోర్ల ఏడుకొండలు గౌడ్ కాంగ్రెస్ పార్టీ విధానాలను ఎండగట్టారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నిజామాబాద్ జిల్లా తాళ్లరాంపూర్ లో గౌడ కులస్తులపై దాడి చేసిన వీడీసీ సభ్యుల ఇండ్లు ముట్టడికి గౌడ సంఘాల పిలుపు మేరకు బయలుదేరుతున్న జై గౌడసేన నాయకులను హైదరాబాద్ లో ఉదయం ఐదు గంటలకే పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగిందని అన్నారు. గౌడ జాతి బిడ్డల రక్షణకై పోరాటం చేస్తున్న జై గౌడసేన జాతీయ నాయకులు, తెలంగాణ నాయకులు, ఆంధ్రప్రదేశ్ నుండి వస్తున్న నాయకులను ఎక్కడికక్కడ చట్టాన్ని ఉపయోగించి అణగదొక్కాలని చూడటం కాంగ్రెస్ ప్రభుత్వం చేతగానితనానికి నిదర్శనమన్నారు. ఈత చెట్లు నరికినందుకు గీత కార్మికులు కేసు పెడితే అరెస్టు కోసం వెళ్లిన ఎక్సైజ్ పోలీసులతో పాటు గౌడ కులస్తులపై దాడి చేసిన వీడీసీ వారిని అరెస్ట్ చేయని చట్టం ఇప్పుడు జాతి అస్తిత్వం కోసం పోరాడుతున్న జై గౌడసేన నాయకులకు అరెస్ట్ చేయడంతో ఉన్న నాడు ఆ చట్టం ఎందుకు పనిచేయలేదని డాక్టర్ మోర్ల ఏడుకొండలు గౌడ్ అన్నారు.
నేను మోర్ల ఏడుకొండలు గౌడ్, జైగౌడ సేన వ్యవస్థాపక జాతీయ అధ్యక్షుడు. ఏదైతే పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నిజామాబాద్ తాళ్లరాంపూర్ గ్రామంలో మన గౌడ కులస్తుల మీద జరుగుతున్న అఘాయిత్యాలకి సంబంధించి మనమంతా వెళదామని చెప్పేసి జాతీయ గౌడ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో పిలుపునివ్వడం జరిగిందో దానికి సంబంధించి మనం హైదరాబాద్ నుంచి అందరం బయలుదేరడం జరుగుతుంది. బయలుదేరుతున్న తరుణంలో ఉదయం ఐదు గంటలకే ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి నేరేడ్మెట్ పిఎస్ నుంచి పోలీసులు వచ్చి మొత్తం పూర్తిగా మనల్ని రౌండప్ వేసి అరెస్ట్ చేయడం జరిగింది. ఉదయం ఐదు గంటల నుంచి మనల్ని తీసుకొచ్చి ఇక్కడ నేరేడ్మెట్ పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ మన గౌడ జాతి రక్షణ కోసం మనం అందరం ముందుకు నడవాలంటే ఏ సంఘం పిలిపించినా సరే, ఎటువంటి పిలుపు వచ్చినా సరే మనం అందరం కలిసి నడవాలి. కాబట్టి మేమందరం ఈ కార్యక్రమానికి పూర్తి మద్దతు ఇవ్వడం జరిగింది. ఏదైతే ఈరోజు ఇచ్చిన పిలుపు మేరకు వీలైనంత మంది మెయిన్ నాయకులందరినీ అరెస్ట్ చేసినా సరే, సాధారణ నాయకులైనా సరే తప్పనిసరిగా నిజామాబాద్ నిర్మల్ దగ్గర ఏదైతే తాళ్లరాంపూర్ గ్రామం ఉందో ఆ గ్రామంలో వీడీసీ ఇళ్లను ముట్టడించి మన యొక్క గౌడ జాతి సత్తా చాటాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో ఈ విధంగా కాకుండా ఒక ప్రత్యేకమైన ప్రణాళికతో మనమందరం కలిసి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ వీడీసీల యొక్క ఇళ్లను ముట్టడించడం జరుగుతుంది. అక్కడ ఏదైతే తాళ్లరాంపూర్ గ్రామంలో గత ఆరు నెలలుగా ఇది జరుగుతూనే ఉంది. ఎందుకంటే గత నెలలో గత ఆరు మూడు నెలల క్రితం మేమందరం పోయి ఆర్డీఓ ఆఫీస్ దగ్గర అన్ని సంఘాల ఆధ్వర్యంలో ధర్నా చేయడం జరిగింది. అక్కడి నుంచి ర్యాలీగా తాళ్లరాంపూర్ పోవడం జరిగింది. మమ్మల్ని అడ్డుకున్నా సరే మేము పోలీసులను ఎదిరించి ఆ రోజు తాళ్లరాంపూర్ పోయి గ్రామస్తులకి మన ఏదైతే గౌడ కులస్తులు ఉన్నారో వాళ్ళందరికీ ధైర్యాన్ని ఇచ్చి ఈతవనాన్ని సందర్శించి, ఎవరైతే ఈ వీడీసీని తగలబెట్టిన ఈతవనాన్ని సందర్శించి వాళ్ళకి ధైర్యం చెప్పి, ఇంకా ముందేదైనా జరిగితే మేమంతా మీకు అండగా ఉన్నాం, ఎట్టి పరిస్థితుల్లో మీ మీద దాడులు జరిగితే వదిలిపెట్టమని చెప్పేసి ఆ రోజు మేము ధైర్యం ఇచ్చి రావడం జరిగింది. అదే మాట మీద ఈరోజు మేమందరం వెళ్ళటానికి ప్రయత్నిస్తే మమ్మల్ని అందరినీ ఎక్కడికక్కడ రెండు రాష్ట్రాల గౌడ కుటుంబ సభ్యుల్ని నిజామాబాద్ పోకుండా అరెస్టు చేయడం జరుగుతుంది. ప్రభుత్వానికి చేత కాక వీడీసీ వ్యవస్థని, అంటే గ్రామ అభివృద్ధి కమిటీలు ప్రభుత్వానికి ప్యారలల్గా, అంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా చెప్పుకోవచ్చు. ఒకప్పుడు ఆ నక్సలైట్ వ్యవస్థ ఉండేది. అదేవిధంగా ఆ నక్సలైట్ వ్యవస్థ లాగానే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో వీడీ వీడీసీ వ్యవస్థ నిజామాబాద్లో నక్సలైట్ల కంటే ఎక్కువగా, నక్సలైట్లు కనీసం ప్రజల కోసం పోరాటం చేసేవాళ్ళు, ఈ వీడీసీలు ప్రజల కోసం పోరాటం కాకుండా ఈ కులాల కుల వృత్తుల మీద ఎవరైతే ఆదాయాన్ని సంపాదిస్తున్నారో వాళ్ళందరూ ఆర్థికాభివృద్ధిని అణగదొక్కే విధంగా వీడీసీలు వ్యవస్థను ఒక వ్యవస్థను డెవలప్ చేసి ఆధిపత్య కులాల వారు బీసీ కులాలని, ఎస్సీ కులాలని, ఎస్టీ కులాలని అణగదొక్కే విధంగా వారి యొక్క ప్రణాళిక ప్రకారం పోతున్నారు. దానికి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం సపోర్ట్ చేస్తుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనల్ని గౌడ కులస్తుల్ని, గౌడ ఆ నాయకుల్ని, కుల సంఘాల నాయకులను అరెస్ట్ చేయడం అంటే వీడీసీ వ్యవస్థకి మీరు సపోర్ట్ చేయడం అని చెప్పేసి మరొకసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము తెలియజేసుకుంటున్నాం. అయ్యా రేవంత్ రెడ్డి గారు, నిజామాబాద్ నిజామాబాద్లో ప్రభుత్వ ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వం ఉందా లేదా? వీడీసీ వ్యవస్థ మాత్రమే నిజామాబాద్ జిల్లాని ఏలుతుంటే మీరందరూ ఎందుకు మీరు అక్కడ వారి మీద అజమాయిషి చలాయించట్లేదు, వాళ్ళని ఎందుకు అరెస్టులు చేయట్లేదు? మీరు పూర్తిగా వీడీసీ వ్యవస్థలో బందీలై ఉన్నారని చెప్పేసి మేము అనుకోవడం జరుగుతుంది. కాబట్టి వెంటనే వీడీసీ వ్యవస్థ, నిజామాబాద్లో ఉన్నటువంటి వీడీసీ వ్యవస్థని వెంటనే రద్దు చేసి వాళ్ళ మీద పీడీ యాక్ట్లు నమోదు చేసే వరకు ఈ ఉద్యమం ఆగదని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. జై గౌడ.